మనము టాస్క్లో ఉన్నాము. అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ కూడా గుడ్ మార్నింగ్ టు ఆల్. నిన్నటి రోజు మధ్యాహ్నం సమయంలో కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి, కోదాడ సబ్ డివిజన్, సూర్యాపేట జిల్లా పరిధిలో రెండు పాయింట్ ఎనిమిది లక్షల విలువైనటువంటి సుమారు పది పాయింట్ ఎయిట్ కేజెస్ గాంజాయిని సీజ్ చేసి ఇద్దరు నేరస్తులని అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, నిన్నటి మధ్యాహ్నం పూట మనకు వచ్చినటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని C C S teams and local law and order teams ఏర్పడి మనం సెర్చింగ్ మొదలెట్టుకుంటే, నిన్న మధ్యాహ్నం టైము ఒంటి గంట ప్రాంతంలో కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా పరిధిలో ఉన్నటువంటి ఐషర్ ట్రక్ షోరూమ్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఖాళీ స్థలం, దోరకుంట గ్రామ పరిధిలో ఉన్న ఖాళీ స్థలంలో ఉన్నటువంటి బుషెస్లో మనకు ఈ నేరస్తులు తారసపడడం, అదేవిధంగా వీళ్ళ ఇచ్చినటువంటి వివరాలను బట్టి మనం పది పాయింట్ ఎనిమిది కేజీల గాంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇందులో పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఇందులో ప్రథమ నేరస్తుడు అడప రాకేష్, ఇతను డ్రైవర్ ప్రొఫెషన్ చేస్తూ ఉంటాడు, దోరకుంట గ్రామ నివాసి. ఇతని మీద ప్రీవియస్లీ కూడా ఒక ఎన్డీపీఎస్ కేసు నమోదయ్యింది. అదేవిధంగా వనపర్తి సాయి, రెండవ అఫెండర్ సాయి కుమార్, ఇతను కూడా ఇంటర్ కంప్లీట్ అయిపోయింది, శ్రీరంగాపురం గ్రామ నివాసి, సూర్యాపేట జిల్లా. మొదటి నేరస్తుడు అడప రాకేష్ ఇంటర్మీడియట్ చదివే సమయంలో తన స్నేహితుల ద్వారా ఇతనికి గంజాయి సేవించడం అలవాటైంది. ఇంటర్ అయిపోయిన తర్వాత తన ఎకనామిక్ కండిషన్ బాగలేకపోవడం వల్ల చదువు మానేసి ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కోదాడ రూరల్ పరిధిలో ఈ గాంజాయిని సేవించడం, గాంజాయితోటి ఇతను పట్టుబడడం జరిగింది. దీనికి సంబంధించి జైలుకు కూడా పోయొచ్చినాడు. ఇతను తర్వాత ఈ కేసులో కోర్టుకు హాజరవుతున్న సమయంలో ఒక వ్యక్తి ఈ గాంజాయి రిలేటెడ్ విషయంలో పరిచయమై, ఇతను ఒరిస్సా రాష్ట్రంకి చెందినటువంటి వ్యక్తి, ఇతను పరిచయమై ఇతనితోటి పరిచయం పెంచుకొని ఇతను ఈ గాంజాయిని మళ్ళీ అలవాటుకు దిగి గాంజాయిని ఎట్లనైనా సేకరించాలి, గాంజాయిని తన వినియోగానికి సేకరించాలి, అమ్ముకోవడానికి సేకరించాలి అనేటువంటి ఈజీగా డబ్బు సంపాదించడానికి వీలవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇతను జూన్ ఇరవై తొమ్మిదిన ఇతను ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి ఒరిస్సా రాష్ట్రంలో ఇక్కడ సూర్యాపేటలో పరిచయమైనటువంటి వ్యక్తి దగ్గర, అతను కూడా ఒరిస్సా రాష్ట్రానికి చెందినవాడు. సో అతని దగ్గర అతను చెప్పిన ప్రదేశంలో వెయిట్ చేస్తున్న క్రమంలో అతను ఇతన్ని కలుసుకొని దాదాపు పదకొండు కేజీల గాంజాయిని ఆరు ప్యాకెట్లలో పదకొండు వేల రూపాయలు చెల్లించి తీసుకొని వచ్చి ఇతను ఈ దోరకుంట ఈ ఐషర్ ట్రక్ షోరూంకు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి చెట్ల పొదల్లో దాచిపెట్టింది. ఈ వీళ్ళ అమ్మకు తెలిస్తే గతంలోనే ఇన్వాల్వ్ అయి ఉన్నాడు కాబట్టి గాంజాయి అని తెలిస్తే ఇతన్ని తిట్టుతుంది, ఇతన్ని బెదిరిస్తుంది, పోలీసులకు పట్టిస్తుంది అనేటువంటి భయంతో ఆ విలేజ్ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి బుషెస్లో దీన్ని స్టోరేజ్ చేయడం జరిగింది. ఇతనితోటి ఇతని దగ్గర కొనడానికి అలవాటు పడినటువంటి వ్యక్తి రెండవ వ్యక్తి వనపర్తి సాయి అలియాస్ సాయి కుమార్. ఈరోజు నిన్నటి రోజు మధ్యాహ్నం ఇతను నాకు గాంజాయి కావాలి అని ఇతని తారసపడ్డప్పుడు ఇతను కూడా ఆ బుషెస్కి వచ్చి వీళ్ళు డిస్పోజ్ చేయడానికి అతను ఒక ఒక కేజీ సుమారుగా ఒక తొమ్మిది వందల ఇరవై ఐదు గ్రాముల గాంజాయిని ఇతను కమ్మినాడు.
Incoming call from Press Andhra An unidentified caller.
మిగతాది అడప రాకేష్ దగ్గర సుమారు తొమ్మిది కేజీల తొమ్మిది వందల గ్రాముల గాంజాయిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. సుమారు ఇట్టి మొత్తం ప్రాపర్టీ రెండు లక్షల ఎనభై వేల వరకు ఉంటుంది ఈ గాంజాయి విలువ. అదేవిధంగా ఇతర వీళ్ళిద్దరి దగ్గర నుంచి మనం క్రైమ్ అవసరం నిమిత్తం, ఇన్వెస్టిగేషన్ అవసరం నిమిత్తం రెండు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది.